యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమాలను క్రమము తప్పకుండా వీక్షిస్తున్న మీకు నా ప్రత్యేక ధన్యవాదాలు. అంతేకాదు, మీరు చూస్తూ ఇతరులకి తెలియచేస్తున్నారు, అందును బట్టి చాలా సంతోషం. ఒకవేళ ఇతరులకి షేర్ చేయకుండా ఉంటే ఇప్పుడే షేర్ చేయండి. ఎందుకో తెలుసా? ఇది మీ దగ్గర మాత్రమే ఆగిపోకూడదు. ఈ మాటలు ప్రజలందరికీ అందాలి. ఈ ప్రయాస వ్యర్థం కాకూడదు. అనేక కుటుంబములలోనికి, అనేక వ్యక్తుల దగ్గరకు ఈ మాటలు వెళ్ళగలిగితే వారి జీవితంలో దేవుడు గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఈ రీతిగా ప్రయాసపడి వీటిని మీకు అందిస్తున్నాం. అందుకున్న మీరు మీ స్నేహితులకు అందించండి. నువ్వు కూడా దేవుని పనిని జరిగించిన వ్యక్తి అవుతావు. దాని ద్వారా దేవుని సువార్తను ప్రకటించిన వ్యక్తి అవుతావు. దేవుని ఆశీర్వాదాలు, దేవుని ప్రతిఫలాలు మీ జీవితాల్లో కూడా అందుతాయి. దీవించబడతారు, బ్లెస్ అవుతారు. రండి, ఈరోజు మీ కొరకు ప్రార్థించి తీసుకొని వచ్చిన ప్రత్యేకమైన చాలా అద్భుతమైన వాగ్దానం చదువుదామా? జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుదాం. చాలా అద్భుతమైన వాగ్దానం. నేను చదువుతాను చూడండి. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాగ్దానం మీ జీవితంలో సొంతమగునుగాక. దేవుడు మాట్లాడుతున్నాడు, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటాను.
ఎవరు చుట్టూరు? యెరూషలేము పట్టణం చుట్టూరు. యెరూషలేము పట్టణాన్ని చాలామంది రాజులు దోచుకున్నారు. యెరూషలేము పట్టణాన్ని చాలామంది వ్యక్తులు పడగొట్టాలని ప్రయత్నించారు. యెరూషలేము ప్రాకారాలను సైతం చాలాసార్లు పడగొట్టారు. యెరూషలేము మీదకు చాలామంది రాజులు, చక్రవర్తులు దండెత్తి వచ్చి యెరూషలేము పట్టణం లేకుండా చేయాలని ప్రయత్నించారు. అందుకొరకే దేవుడు అంటున్నాడు, అది నేను నివసిస్తున్నటువంటి పట్టణం, ఆ పట్టణములో నేనున్నాను, ఆ పట్టణములో నా సన్నిధి ఉన్నది, ఆ పట్టణములో నేను నివాసం ఉంటున్నాను కనుక ఆ పట్టణానికి నేను కావలిగా, ప్రాకారముగా, గోడవలే ఉంటానని. ఎలాంటి గోడ అంటేనట అగ్ని ప్రాకారం, అగ్ని గోడగా, అగ్ని కవచముగా, అగ్ని కంచెగా ఆయన ఉంటానని మాటిస్తున్నాడు. ఆ రోజంటే యెరూషలేం పట్టణం గురించి మాట్లాడాడు. ఎందుకని? యెరూషలేం పట్టణం మీద చాలామంది దండెత్తి పాడు చేశారు ఆ పట్టణాన్ని. మరి ఈ ఈ రోజున ఏ పట్టణం గురించి మాట్లాడుతున్నాడు దేవుడు? ఏ పట్టణానికి ప్రాకారముగా ఉంటానంటున్నాడు? ఏ పట్టణం గూర్చి మాట్లాడుతున్నాడు దేవుడు అంటే, ఆ రోజు పట్టణం గురించి కానీ ఈరోజు పట్టణం గురించి కాదు. మరి ఎవరి గురించి? నీ గురించే. ఆ పట్టణం ఎవరో కాదు, నువ్వే. అదేంటండి? అప్పుడంటే యెరూషలేం పట్టణంలో దేవుడు ఉన్నాడు కాబట్టి దాన్ని కాపాడాడు. మరి ఇప్పుడు నన్నెందుకు కాపాడతాడు? నిన్నెందుకు కాపాడతాడంటే ఆయన నీలో ఉంటున్నాడు కాబట్టి, ఆయనకు నువ్వే నివాస స్థలముగా ఉన్నావు కనుక, ఆయన నీలో నివాసం ఉంటున్నాడు కనుక. పౌలు అంటాడు కొరింథీ సంఘానికి, మీరు దేవుని ఆలయమనియు మీలో దేవుని ఆత్మ నివాసం ఉంటున్నాడని మీరు ఎరుగరా? ఎంత అద్భుతమైన మాట. అంటే దేవుడు నీలో నివాసం ఉంటున్నాడు కనుక నిన్నెవ్వడు ముట్టకుండా ఆయనే అగ్ని ప్రాకారముగా నీ చుట్టూరు కావలిగా ఉంటానని ప్రమాణం చేస్తున్నాడు. హల్లెలూయా! నువ్వు భయపడాల్సిన పని లేదు ఇక. నిన్నెవరు ముట్టడు, నిన్నెవరు దొంగిలించుకుని వెళ్ళరు, నిన్నెవరు తాకడానికి వీల్లేదు. ఒకవేళ నిన్ను గనక తాకితే ఆయన అంటాడు అదే అధ్యాయములు అదే వచనాల క్రింద, జకరియా నిన్ను ముట్టితే నా కనుగుడ్డును ముట్టినట్లే. నిన్ను సాతానుడు ముట్టనీయకుండా, అపవాది నిన్ను దొంగిలించకుండా, నీలో ఉన్నటువంటి ఆ ఆత్మ వరాలను, కృపా వరాలను సాతానుడు దొంగిలించకుండా ప్రభు ప్రాకారముగా ఉంటానంటున్నాడు. అబ్బా, ఎంత గొప్ప మాట అండి. ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు.
ఇక నువ్వు జడియాల్సిన పని లేదు, ఇక నువ్వు కలత చెందాల్సిన పని లేదు. నిర్భయముగా ధైర్యముగా నువ్వు బ్రతకొచ్చు. ఎందుకని? నీ చుట్టూరు ప్రాకారముగా దేవుడే ఉన్నాడు. ఎంత గొప్ప మాట అండి. భయపడుతున్నావా ఎవరు లేరని? ఒంటరిగా ఉన్నాను, దిగులుగా ఉంది, నా జీవితం ఏంటి, నా బ్రతుకేంటి, నా పరిస్థితి ఏంటి, నన్ను ఎవరైనా ఏదైనా చేస్తే నా నా జీవితం ఏమైపోవాలి, నాకు దిక్కెవరు అనుకుంటున్నావా? నీ దిక్కు దేవుడే, నీకు ప్రాకారంగా ఉంటానంటున్నాడు. నిన్ను ఎవరిని ముట్టనీయడు, నీ లోపలికి ఎవరిని రానియడు, నీ దగ్గరికి ఎవరిని కాలు పెట్టనీయడు. ఎందుకో తెలుసా? ఆయన నివాస స్థలముగా నువ్వున్నావు. ఈరోజు నువ్వు ఆయన నివాస స్థలముగా మారితే నీకు ప్రాకారంగా మారిపోతాడు. శత్రువు నీ దగ్గరకు రానియడు, బాధలు నీ దగ్గరకు రానియడు, వ్యాధులు నీ దగ్గరకు రానియడు, సమస్యలు నీ దగ్గరకు రానియడు. ఒకవేళ వస్తే ఆయనను దాటి నీ దగ్గరకు రావాలి. ఆయన దాటి మరణం రాగలదా? ఆయన దాటి సమస్య రాగలదా? ఆయనను దాటి ఇరుకు నీ దగ్గరకు రాగలదా? ఆయనను దాటి అనారోగ్యం నీ దగ్గరకు రాగలదా? నెవర్, జరగదు. ఇది రావడానికి అవకాశం లేదు. ఎందుకో తెలుసా? మరణమును జయించిన దేవుడు నీ దేవుడు. అందుకొరకే ఆయనను ప్రాకారంగా పెట్టుకుంటే నీ జీవితం అద్భుతముగా గమ్యానికి చేరుద్ది. అట్టి కృప, అట్టి దీవెన ఈ దినము నీ జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు ఈ వాగ్దానం విన్న మీలో మరి బర్త్డేలు చేసుకుంటున్న వారు చాలామంది ఉన్నారు కదా, అలాగనే మ్యారేజ్ డీల్ చేసుకుంటున్న వారు కూడా ఉన్నారు. పలు రకాలైన శుభకార్యాలు జరుపుకుంటున్న వ్యక్తులు మీలో చాలామంది ఉన్నారు. మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభాభివందనాలు. ఇలా నేను మీ కొరకు ప్రార్థిస్తాను. జీవము కలిగిన దేవానికి స్తోత్రాలు. ఈ రోజున యెరూషలేం పట్టణము గూర్చి మీరు ఇచ్చిన వాగ్దానం, ఆ పట్టణానికి ఇక చలనం లేదు. ఎందుకో తెలుసా? ఆ పట్టణానికి నువ్వు ప్రాకారంగా ఉన్నావయ్యా. నిజమే ప్రభువా, నువ్వు నివాసం ఉన్న యెరూషలేం పట్టణానికి నువ్వు ప్రాకారముగా ఉండబట్టి ఆ పట్టణాన్ని ఎవడూ ముట్టలేకపోయాడు. ఈ రోజున మా పట్టణములో అనగా మాలో ఈరోజు వాక్యం ఉంటున్న బిడ్డల జీవితాల్లో మీరే వారి జీవితాల్లో వారి హృదయాల్లో నివాస స్థలముగా ఏర్పరచుకున్నారు కనుక వారికి మీరు అగ్ని ప్రాకారముగా ఉన్నారని నీ బిడ్డలకు మీరు వాగ్దానం ఇచ్చారు. ఇప్పటివరకు భయపడ్డారు, మా జీవితం ఏంటి, మా బ్రతుకేంటి, ఒంటరిగా ఉన్నాము, మాకు తోడెవరని. వారితో మీరున్నారు అన్న సంగతిని ఈరోజు వాగ్దానముగా ఇచ్చారు. అగ్ని ప్రాకారం వలె ఈ కార్యక్రమం వాగ్దానాన్ని విన్న బిడ్డల జీవితాల్లో మీరు నిలబడమని, వారందరినీ దీవించమని యేసునామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ జీవితాలకు దేవుడి అగ్ని ప్రాకారముగా నిలుచునుగాక. ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.